తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమ శాఖ, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పేద మైనార్టీ మహిళల కోసం ఉచితంగా కుట్టు మిషన్ల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెంలో పాత డిపో వద్ద ఉన్నటువంటి సూర్యోదయ పబ్లిక్ స్కూల్ దగ్గర మా మైనార్టీ సంక్షేమ కార్యాలయంలో మేము ఉచితంగా ఆన్లైన్ సర్వీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆన్లైన్ సర్వీసు ప్రతిరోజు మరి ఉదయం 10 నుండి 5 గంటల వరకు ఉచితంగా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈ నెల 31వ తేదీ గడువు కావటం వలన జిల్లాలో ఉన్నటువంటి మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో 18 నుండి 55 సంవత్సరాల లోపు కలిగినటువంటి వాళ్ళు తమ యొక్క Aadhaar card, ration card, passport size photo, ఒకవేళ చదువుకున్నట్లయితే కనీసం 5వ తరగతి విద్యార్థులు కలిగినటువంటి వాళ్ళు తమ విద్యార్హత ధృవీకరణ పత్రం, టైలరింగ్ ఒకవేళ నేర్చుకున్నట్లయితే ప్రభుత్వ శాఖల ద్వారా లేదా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఒకవేళ ట్రైనింగ్ సర్టిఫికేట్ పొందినట్లయితే ఆ ట్రైనింగ్ సర్టిఫికెట్ తీసుకొని ఈ యొక్క మా కార్యాలయానికి వస్తే ఈ మా కార్యాలయంలో ఉచితంగా ఆన్లైన్ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.